వాసనతోనే ఆకలి గరిష్ట స్థాయికి వెళ్తుంది. బాస్మతి అన్నం, గుమగుమలాడే మసాలాలు, మెత్తగా ఉడికిన chicken ముక్కలు. ఒక్క స్పూన్ తింటే చాలు, రుచి మర్చిపోలేరు. బిర్యానీ అనేది ఒక వంట కాదు, అదొక ఎమోషన్. బిర్యానీ లవర్స్కి ఎంతో ఇష్టమైన Chicken Dum Biryani రుచి పూర్తి recipe చూడడానికి కిందున్న లింక్ని క్లిక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్లోకి వెళ్ళి పూర్తి recipe ని చూడండి.
ఆహా అనాల్సిందే.
chicken లవర్స్ ఈ బిర్యానీకి దాసోహం అవ్వక తప్పదు. మీకు ఈ recipe కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.